హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నానండి. భీష్మ ఏకాదశి రోజు, ఆ రోజు తీసిన వీడియో. ఈరోజు మొత్తం పూజ వీడియోనే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో నేను మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను నాకు తెలిసినవి. అండ్ అదేవిధంగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే మాత్రం మనకి ఈ పూజ వల్ల ఖచ్చితంగా మనకి ఏదో ఒక దారి అయితే కనిపిస్తుందండి. అది కూడా నేను మీకు చెప్తాను. తర్వాత వచ్చేసి నేను చేసుకునే పూజా విధానంలో కొన్ని కొన్ని డౌట్స్ మీరు నన్ను కామెంట్ల ద్వారా అడుగుతూ ఉంటారు కదా, అవి కూడా కొన్ని క్లియర్ అయితే చేస్తాను. చాలామంది మీ వల్ల మేము చాలా విషయాలు తెలుసుకున్నామండి అని చెప్పి నాకు కామెంట్ అయితే చేస్తున్నారు. చాలా thank you so much అండి. మీరు నేను చెప్పింది మీరు చక్కగా విని చేసుకుంటున్నారు కదా, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూజ విషయం గురించి మాట్లాడుకుంటే మొదటగా నేను పూజ మొదలుపెట్టినప్పుడు ఆల్రెడీ మీతో ఎప్పుడూ చెప్పేదేనండి, శుక్లాంబరధరంతో మొదలుపెట్టి నవగ్రహ శ్లోకం చెప్పుకొని దాని తర్వాత ఇంకా వరుసగా నేను చదువుకునేవన్నీ చదువుకుంటాను. కనకధర స్తోత్రము అండ్ అలాగే హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తాను. అవన్నీ చెప్పుకుంటూ పువ్వులు పెట్టుకుంటూ అలంకారం చేసుకుంటూ కుందు రెడీ చేసుకొని ఇవన్నీ చేస్తాను. తర్వాత వచ్చేసి ఆచమనం పాత్ర రెడీ చేసుకుంటాను. తర్వాత ఇంకొకటి చిన్న గ్లాసు కానీ చెంబు కానీ మన వీలుని బట్టి ఇంకొక దాంట్లో కూడా నీళ్లు దింపుకొని తర్వాత దానికి కూడా ఒక పళ్ళెం అరేంజ్ చేసుకుంటాను. అంటే టోటల్గా 2 పళ్ళాలు, 2 గ్లాసులు, ఒక స్పూను. స్పూన్తో మాత్రం మొదట నేను సంకల్పం చెప్పుకున్నాను చూసారు, ఓం కేశవాయ నమః అని చెప్పాలి ఆడవాళ్ళమైతేను. మగవాళ్ళైతే కేశవాయ స్వాహ అని చెప్తారు, మనమైతే నమః అని చెప్పుకోవాలి. ఇంకా ఆ విధంగా ఆచమనం చేసుకొని, అంటే శుద్ధి చేసుకోవడం అన్నమాట మనల్ని మనం చేసుకొని తర్వాత కళ్ళు తుడుచుకుంటాము. అలా మంత్రం చెప్పుకుంటూ పూజా విధానం అయితే మొదలు పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంకొక కలసం చెంబు కూడా చెప్పాను కదా, చెంబు కానీ గ్లాస్ కానీ నీళ్లు తీసుకోవాలి అని చెప్పి. ఆ నీళ్ళు ఏంటంటే ఆ నీళ్ళల్లో గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఒక పువ్వు. మనం తీసుకునే దాంట్లోనేమో స్పూన్ వేసుకుంటాము, దేవుడికి సమర్పించేదన్నమాట ఇంకొకటి, అందులోనేమో పువ్వు వేస్తాము. అదేవిధంగా ఒక ప్లేట్ కూడా, ప్లేట్ కానీ లేదా చిన్న కప్పు లాంటిది కానీ పెట్టుకోవచ్చు. అది ఏంటంటే దేవుడికి ఉపచారాలు చేస్తాం కదా మనం, దానికోసం అని చెప్పి ఏర్పాటు చేసుకోవాలి. అంటే 2 సెట్లుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం ఆచమనం చేసిన నీళ్లతోనే దేవుడికి ఉపచారాలు చేయకూడదు. అంటే మనం అవి ఆల్రెడీ ఎంగిల్ చేసిన నీళ్లు కదా, అవి మళ్ళీ దేవుడికి ఉపచారాలు చేయడానికి పనికిరాదు.
తర్వాత వచ్చేసి దేవుడి ఉపచారాలన్నీ చేసి నీళ్లు వదిలిపెట్టడానికి కూడా ఆ పళ్ళెం అనేది వేరే సపరేట్ పళ్ళెం పెట్టుకోవాలి. మనం నీళ్లు వదిలేసిన పళ్ళెం కూడా పనికిరాదు. రెండు సెట్లు మాత్రం ఏ పూజ చేసుకున్నా ప్రతిరోజు నిత్య దీపారాధనలో అయినా నేను రెడీ చేసుకొని పెట్టుకుంటాను. అదేవిధంగా పూజ మొదలు పెట్టుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఆచమనం చేసి తర్వాత శుద్ధి చెప్పాను కదా, వరుసగా ఆ శ్లోకాలన్నీ కూడా మీరు బుక్లో ఉంటే చదువుకోండి. మన దగ్గర ఉన్న ఏ బుక్ అయినా సరే అందులో పూజా విధానంలో ఉంటుంది. ఆ మంత్రాలన్నీ చెప్పుకున్న తర్వాత సంప్రోక్షణ చేసుకుంటాం మనం. ఆ కలసం చెంబు మీద చేయి పెట్టి మనం గంగే చ యమునే చైవ అని చెప్పి శ్లోకం చెప్పుకొని ఆ తీర్థంతో అంటే దాన్ని కలసం చెంబుని స్థాపన చేసుకున్నట్టు అందులో ఆ నీళ్లతోటి మనం ముందు పూజా ద్రవ్యాలన్నీ సంప్రోక్షణ చేసుకోవాలి. పువ్వుల్ని కడగకూడదండి, అంటే మనం బయట కొనుక్కొని వస్తాం కదా, అందుకు ఆ పూజా ద్రవ్యాలన్నీ కూడా ఒకసారి ఆ నీళ్లు చల్లి సంప్రోక్షణ చేయాలి. తర్వాత దేవుడి మీద చల్లాలి, తర్వాత మన మీద చల్లుకోవాలి లాస్ట్లో. అంటే మనం కూడా శుద్ధి అయినట్టు. మనం ఎంత స్నానం చేసి వచ్చినా కూడా మనం ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి అని చెప్పనని ఆ విధంగా అయితే నేను పూజ అయితే మొదలు పెట్టుకుంటాను. ఇంకా అది చేసిన తర్వాత ఈరోజు తిథి వార నక్షత్రాలు అన్నీ కూడా సంకల్పం చెప్పుకొని ఏ పూజ అయితే నేను చేసుకుంటున్నానో ఆ పూజకి చెప్పుకుంటాను. ఈరోజు అయితే నేను వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ, వెంకటేశ్వర వ్రతకల్పం అనే పుస్తకము నేను ఇదివరకు ఒకసారి కూడా నేను మీతో షేర్ చేశాను. నేను ఈ పూజ చాలా సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను. నాకైతే చాలా మంచి ప్రశాంతతనైతే ఇస్తుంది నాకు ఈ పూజ అనేది, చాలా బాగుంటుందండి. నేను ఇంకా ప్రతి శనివారము కూడా నా రొటీన్లో నేను ఇది పెట్టేసేసుకున్నాను. ఇదివరకు స్టార్టింగ్లో నాకు ఈ పుస్తకం దొరికిన కొత్తల్లో ఇన్ని శనివారాలు అనుకొని చేసేదాన్ని. తర్వాత వచ్చేసి నాకు అది బాగా నచ్చి నాకు ఏదో ఆ వ్రతం చేసుకుంటే చాలామంది ఏంటంటే 7 శనివారాలు కంప్లీట్ చేసుకొని ఇల్లు కట్టుకున్నామని, ఇంకొకటని ఇంకొకటని వాళ్ళ కోరిక తీరిందని, ఈ విధంగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యక ముందు చూసేదాన్ని. కానీ నేను మాత్రం ఎప్పుడు కూడా ఏదో ఒకటి అలా అనుకుంటూ అయితే మొదలు పెట్టలేదు. ఎందుకంటే నాకు ఏది కావాలో ఏది ఇవ్వాలో ఆ స్వామికి తెలుసు కాబట్టి ఆయనే ఇస్తాడు. అంటే అనుకోవచ్చు, నువ్వు అడగంది ఎలా ఇస్తాడు భార్గవి అని చెప్పనని. అడిగే టైం వస్తే అడుగుతాను, ఆయనే ఇస్తాడు అనే నమ్మకం అండి. ఎందుకంటే ఆయనే అన్నీ అని అనుకొని చేసేటప్పుడు తప్పకుండా ఇస్తాడు అనే నమ్మకంతో నేను ఎప్పుడూ ఏది అడగలేదు. కానీ పూజ చేసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. నాకు మాత్రమే కాదు ఇంట్లో అందరికీ కూడాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఆ చెంబు పక్కన ఒక ప్లేటు. ఇది నేను చెప్పాను కదా ఇందాక మీకు కలసం చెంబు అని. ఇప్పుడు మనం స్వామిని ఏ పూజ చేసుకున్నా సరే, లక్ష్మీదేవి పూజ కానీ, అమ్మవారి పూజ కానీ, వెంకటేశ్వర స్వామి పూజ కానీ, ఏది చేసుకున్నా సరే మనం పాదయో పాద్యం సమర్పయామి అన్నప్పుడు ఒక ఆ పళ్ళెంలో నీళ్లు వదలాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అన్నప్పుడు మళ్ళీ అదే పళ్ళెంలో, అలా స్వామికి అదే మనం దేవుడికి చేసే ఉపచారాలన్నీ కూడా నీళ్లతో చేసినవన్నీ ఆ పళ్ళెంలోనే వదులుతూ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ఆ చెంబులోంచి పువ్వు తీసేసి ఆ ఫోటోల మీద అంతా చల్లేస్తూ ఉంటారు. అలా చేయడం నాకైతే ఇష్టం ఉండదండి. ఎందుకంటే మనం చక్కగా అలా మూర్తిని ఆవాహన చేసి కూర్చోబెట్టించి మనం చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి పువ్వులతో అలంకరించి వస్త్రం అని అన్నీ మనము అన్ని ఉపచారాలు చేసి స్వామిని అంత బాగా చూసుకున్నప్పుడు అలా నీళ్లు చల్లేసేస్తూ ఉంటే అది నాకెందుకో బాగా అనిపించదు. ఇప్పుడు మన మీద ఎవరైనా సడన్గా నీళ్లు చల్లేసేస్తే అలాగా మనకి ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది. నేను అలా భావిస్తాను. నేను అక్కడ నిజంగా మూర్తి ఉన్నారు అని అనుకొని ఆ భావనతోటే పూజ చేసుకుంటాను. అందుకు నేను ఏంటంటే స్వామివారి మీద చల్లకుండా పళ్ళెంలో చల్లుతాను. ఒక్క గంధం మాత్రమే ఆ ఫోటో ఏదైతే నేను పెట్టుకుంటానో పాదాల దగ్గర వేస్తాను, గంధం మాత్రమే. ఇప్పుడు మీరు అదే చూసింది, గంధం సమర్పయామి అన్నప్పుడు మాత్రం కేవలం ఒక గంధం మాత్రమే ఆ స్వామివారి పాదాల మీద చల్లుతాను. అక్కడ అక్షింతలు కూడా చూడండి, నేను అక్షింతలు చూపించి యజ్ఞోపవీతం సమర్పయామి, వస్త్రం సమర్పయామి అన్నప్పుడు వాటి బదులు అక్షింతలు వేస్తాం. ఆ అక్షింతలు కూడా నేను ఆ పళ్ళెంలోనే వేస్తాను. అక్కడ దేవుడి ఫోటో దగ్గర కానీ విగ్రహాల దగ్గర కానీ వేసేసామంటే, అంటే చాలామంది వేసేస్తూ ఉంటారు. అలాగే అదేంటంటే కొంచెము చూడ్డానికి కూడా అదంతా కూడా అక్షింతలు అన్నీ పడిపోయి కొంచెం బాగా అనిపించదు నాకైతే. ఒకరోజు బాగుంటుంది, 2 రోజులు బాగుంటుంది, తర్వాత 3-4 రోజుల తర్వాత మనం అస్తమానం మొత్తం తీసి క్లీన్ చేయలేం కదా, అలా చేయం కదా. ఒక రోజు పెట్టుకొని మనం దేవుణ్ణి అంతా తీసి శుభ్రం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇలా ప్లేట్లోనే అక్షింతలన్నీ కూడా వేసేసుకుంటే మనకి దేవుడి షెల్ఫ్ అనేది నీట్గా ఉంటుంది. మనం చేసుకునే పూజ క్రియ కూడా చూడడానికే కానీ నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. అలా అక్షింతలు దేవుడి మీద ఇలా చల్లేసేసినట్టుగా అలా వేసేసేయకుండా స్వామికి చూపించి నేను ఆ పళ్ళెంలో వేసుకుంటాను. ఇది ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. నాకు అలా వేసేయడం ఇష్టం ఉండదు. అక్షింతలు అన్నీ కూడా ఒక 2-3 రోజుల తర్వాత ఏంటంటే నిర్మాల్యం పువ్వులు తీసేస్తూ ఉంటాం, కానీ ఆ అక్షింతలు మాత్రం అక్కడక్కడే అలా ఉండిపోతూ ఉంటాయి. అవి అంత బాగా అనిపించవు. అండ్ అలాగే మనం దేవుళ్ళ మీద డైరెక్ట్గా నీళ్లు చల్లేసేస్తే కూడా అదేంటంటే ఆ పువ్వులే కావచ్చు, దేవుడి ఫోటోలే కావచ్చు, కొంచెం ఆ వాటర్ తడికంతా కూడా అంత బాగా అనిపించదు కదా. అంటే ఫ్రెష్గా ఉండే లుక్ అయితే ఉండదు. నాకు చెప్పడం భాష మరి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంత పర్ఫెక్ట్ తెలుగులో అయితే నేను చెప్పలేకపోతున్నాను, కానీ అంత ఇదిగా ఉండదు అని నాకు అనిపించింది. అందుకు నేను ఈ విధంగా చేస్తాను. స్వామివారికి చేసే నేను ఏ ఉపచార సేవ అయినా సరే, అంటే నీళ్లు చూపించి చల్లేది కానీ, అక్షింతలు చూపించేది కానీ, ఒక చిన్న పళ్ళెం కానీ ఒక చిన్న కప్పు కానీ పెట్టుకొని అందులో వేస్తూ ఉంటానండి. అండ్ తర్వాత వచ్చేసి అష్టోత్తరానికి వీలైనంత మటుకు పువ్వులు వాడతాను. ఒక్కొక్కసారి పువ్వులు అనేవి కొన్నే ఉంటాయి. అలాంటప్పుడు 108 అష్టోత్తరాలకి పువ్వులు సరిపోవు కదా. అప్పుడు ఏంటంటే కొన్ని ఒక 10 అష్టోత్తరాలకి ఒక పువ్వు, ఒక 10-15 అష్టోత్తరాలకి ఒక పువ్వు అలా వేస్తూ ఉంటాను. లేదు అంటే మాత్రం అక్షింతలు వేస్తాను. ఆ అక్షింతలు కూడా స్వామికి చూపించి పళ్ళెంలోనే వేసుకుంటాను నేను. మొత్తం అక్కడ అంతా కూడా వెయ్యనండి, అలా ఆ పళ్ళెంలోనే వేస్తూ ఉంటాను. పువ్వులు అక్షింతలతోటి అష్టోత్తరం అయితే చేస్తాను. అండ్ తర్వాత వచ్చేసి ఈ పళ్ళెము, కలిసం చెంబు, మనం ఆచమన పాత్ర, మన ఆచమన పళ్ళెం, ఇవి 4 అయితే మాత్రం మీరు మీ డైలీ పూజా విధానంలో కంపల్సరీ పెట్టుకోండి. మనం మొదటగా చేయాల్సింది మనకి దేవుడికి మధ్యలో మనం ఎంగిలి అనేది ఫీల్ అవ్వకుండా మనం ఫస్ట్ ఏర్పాటు చేసుకోవాల్సింది అదేనండి. ఎందుకంటే ఇక్కడ మనం స్వామివారికి ఇచ్చే గౌరవం అనేది ఇక్కడే కనబడుతుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆచమనం చేసిన నీళ్ళే మళ్ళీ స్వామివారికి నైవేద్యం చూపించినప్పుడు అవే నీళ్ళే చల్లేస్తూ ఉంటారు, అవే నీళ్ళే వదిలేస్తూ ఉంటారు. అండ్ తర్వాత హారతి ఇచ్చిన తర్వాత కూడా అవే నీళ్లతోనే హారతికి కూడా మనం నీళ్లు చూపించి అద్దుతూ ఉంటాం. అలా కాదు కదండి. ఇప్పుడు మనం మనతో పెద్దవాళ్ళు ఉంటే మనం ఏ విధంగా గౌరవంగా ఉంటామో, గౌరవం చూపిస్తామో, మనల్ని అందరినీ కాపాడే ఆ భగవంతుడి మీద కూడా మనం అంతే గౌరవాన్ని చూపించాలి. అందుకు మనం ఆ నీళ్ళు అనేవి సపరేట్గా పెట్టుకొని పూజ చేయాలి అనేది నాకు అనిపించిన విషయం, మీకు చెప్పాలి అని అనిపించింది. అండ్ అలాగే వెంకటేశ్వర స్వామి పూజ విషయానికి వస్తే మాత్రం నేను చాలా సంవత్సరాలు చేసుకున్నానని చెప్పాను కదండి. ఫైనాన్షియల్గా మాత్రం డెఫినెట్గా గ్రోత్ అయితే ఉంటుందండి. అది ఎలా ఉంటుంది ఏంటి అని అయితే నేను చెప్పలేను. మన పరిస్థితిని బట్టి, మన అనుకూలాన్ని బట్టి మనం శ్రద్ధగా చేసుకున్నాము అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక మిరాకిల్ అయితే జరుగుతుంది. అది మాత్రం 100% అండి. నా లైఫ్లో నాకు అలాగే జరిగింది. నన్ను స్వామివారు కాపాడుతూనే ఉన్నారు. నేను ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా నేను ఈ పూజ ఇవాళ నాకు చేసుకోవడం కుదరలేదు, నాకు ఇంట్లో పనుల వల్ల బయట పనుల వల్ల నేను బిజీగా ఉన్నాను అంటే మామూలుగా మధ్యాహ్నం పూట కుర్చీలో కూర్చొనైనా లేదా సాయంత్రం పూట అయినా సరే ఆ పూజా విధానం అంతా చదివేసేసుకుంటాను నేను. ఆచమనం చెప్పుకునే దగ్గర నుంచి కూడా చదివేసేసుకుంటాను. నాకు అంత ఇదైపోయింది, నేను అలా కూడా చేసేసుకుంటాను. నేను చేసుకోవడం మాత్రం మానలేదు. ఇంక ఇవాళ అయితే మాత్రం ఎందుకో నాకు ఖచ్చితంగా చేసుకోవాలి అని అనిపించింది. లక్కీగా పిల్లలకి కూడా half day school, lunch box హడావిడి లేదు. సరే ముందు ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకుందామని చెప్పి రాగి పాత్రలో దీపారాధన కూడా చేసేసుకొని పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. రాగి పాత్రలో దీపారాధన కూడా ఎలా చేశారో చూపించండి అని అడుగుతున్నారు.
రాగి ప్లేట్ ఉంటుంది కదండి, ఏదైనా సరే కొంచెం అంచున్న ప్లేట్ తీసుకోండి. ఆ అంచున్న ప్లేట్లో నూనె వేసేసి 7 వత్తులు వేసి నేను దీపారాధన అయితే చేస్తాను. పొడుగు వత్తులు వేస్తాను. వేసి నా దగ్గర నాలిక ఉంది, దీపాలని అదే ఒత్తుల్ని నించోబెడతాం కదా మనం, ఆ నాలిక అయితే ఉంది. ఇది వరకు వీడియోలో కూడా నేను షేర్ చేశాను, షార్ట్ వీడియోలో కూడా. అది దానికి సపోర్ట్గా పెట్టేసి నేను దీపారాధన అయితే చేసుకుంటాను. మొన్న చూపించాను కదా మొన్న ఏం జరిగిందో, ఒత్తులు కాస్త ఇలాగా ప్రాబ్లం ఇచ్చాయి అని చెప్పనని. ఆ రాగి ప్లేటు అదంతా కూడా బాగా మాడిపోయి చాలా ఇదిగా తయారైపోయాయి, చాలా జిడ్డుగా. ఆ ఒత్తులు కూడా బహుశా ప్లాస్టిక్ అనుకుంటాను, సాగిపోతున్నాయి ఒకలాంటి స్మెల్ తోటి. మొన్న అలా జరిగింది పోయిన శనివారము. ఇంకా అందుకు నేను అది క్లీన్ చేశాను కానీ పూర్తిగా పోలేదు. ఈరోజు వేరే ప్లేట్లో పెట్టాను. నేను ఈసారి ఎప్పుడైనా మీకు క్లియర్గా చూపిస్తానులేండి. ఇంకా అంతేనండి, రాగి పాత్రలో నూనె వేసేసి ఒత్తులు వేసి మనం ఇంకా ప్లేట్కి అలంకారం చేసేసుకొని దాన్ని నేను ఒక తమలపాకు మీద పెట్టి దీపారాధన అయితే చేసుకుంటాను. ఒకటి కానీ మూడు కానీ పెడతాను తమలపాకులు. ఇప్పుడు మీరు చూసారు కదా, లాస్ట్లో నేను పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి ఉపచారాలన్నీ చేసేసిన తర్వాత నైవేద్యము, ధూపదీప నైవేద్యాలు, తాంబూలము అన్నీ చేసేసాను. ఉపచార పూజ కూడా చేసేసాను, ప్రదక్షిణ కూడా చేసేసాను. ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో స్వామివారి పూజ సమర్పయామి అన్న తర్వాత ప్రసాదం శిరసా గృహ్ణామి అని చెప్పుకుంటాం కదా, అప్పుడు స్వామివారి దగ్గర పూజ చేశాను కదా అష్టోత్తరము, ఆ ఒక పువ్వు తీసుకొని తల్లో పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ స్వామివారికి ఉపచారం చేసిన తీర్థంతో సమానం నాకు అది. ఆ ప్లేట్లో మనం నీళ్లు వదిలాం కదా స్వామివారికి పాదాలు కడిగినట్టు, మనం అన్ని ఉపచారాలు చేసాం కదా, పంచామృత స్నానం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఇవన్నీ చేసాం కదా. ఆ నీళ్ళని నేను చివర్లో తల మీద అయితే చల్లుకుంటానండి. నా నిత్య దీపారాధన కూడా ఇలాగే ఉంటుంది. మనకు వినడానికి చూడ్డానికి అమ్మో చాలా కష్టమేమో చేసుకోవడము, ఇంత ప్రాసెస్ ఉంటుందా అని అనిపిస్తుంది, కానీ ఉండదండి. ఒక్క 10 రోజులు సాధన చేసి మనం పూజ చేసుకోవడం మొదలు పెట్టామంటే ఆచమనము, కలశ స్థాపన, సంకల్పము, పూజ స్వామివారికి, అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. నైవేద్యము, మంగళహారతి. మీరు ఏదైనా మీకు ఏ పుస్తకమైనా మీ దగ్గర ఉంటే మాత్రం డెఫినెట్గా ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మాత్రం చాలా వీడియోస్ ఉన్నాయి నండూరి గారివి, అలాగా అందులో మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా సరే కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెంకటేశ్వర స్వామి పూజ అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీకు కాదు, నాకు కాదు, మనలా చాలామందికి నాకు తెలిసి 900లో 90% ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి ఉంటాడండి అందరికీను. మనకు తెలుసో తెలియకో ఆయన్ని వదిలేసేస్తూ ఉంటాము పూజ చేయకుండా. మన కులదేవత ఆరాధన అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
ఏదేమైనా సరే మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన గిన పూజించామంటే ఖచ్చితంగా మనం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకైతే వస్తాము. పెద్దగా ఆర్భాటంగా ఓ హంగులుగా అట్టహాసంగా చేసుకోవాల్సిన పని లేదండి. 10 రూపాయలు పువ్వులు, 20 రూపాయలు కొబ్బరికాయ మన శక్తి కొద్దీ తెచ్చుకొని చక్కగా స్వామివారిని పూజ చేసుకొని, వీలైతే కుదిరితే శక్తి ఉంటే చేయగలిగితే మీ జాబులు కానివ్వండి, మీ ఇంట్లో పనులు కానివ్వండి, అన్నిటినీ మీరు చేసుకుంటూ మీకు టైం కుదిరి మీరు చేయగలిగితే కొద్దిగా పరమాన్నమో పాయసమో పులిహారో మీకు ఏది శక్తి ఉంటే అది చేసి ఆ స్వామికి నివేదన పెట్టి, కుదరలేదు పండు నివేదన చేయండి, కొబ్బరికాయ కొట్టండి. ఆ పూజ చేసుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా స్వామివారు చూపిస్తాడండి. ఆయన మహిమ మనకి డెఫినెట్గా ఉంటుంది. అది మాత్రము నేను చాలా నమ్మి చేసుకునే పూజ ఇది. నేను ఎక్కువగా ఇదిగా అయితే అంటే ఓ ఆర్భాటంగా అయితే చేసుకోను, ఇలాగే సింపుల్గా చేసుకుంటాను. కానీ ప్రతి శనివారము మాత్రం రాగి పాత్ర దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకుంటున్నానండి. నాకు ఇది తెలిసి నాకు 5 ఇయర్స్ అవుతుంది. రాగి పాత్ర దీపారాధన తెలిసి 5 ఇయర్స్ 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను నేను. 5 కాదు, 7 ఇయర్స్ నుంచి ఖచ్చితంగా శనివారం రోజు అలా దీపారాధన అయితే చేస్తున్నాను. అది మంచిది అని చెప్పి నాకు మా పెద్దవాళ్ళు చెప్పారు, నేను అది చేసుకుంటున్నానండి. ఇంకా పూజ పూర్తయిపోయిన తర్వాత ఇవాళ స్వామివారికి పెసరపప్పు పాయసం చేశాను. ఏకాదశి రోజు అన్నంతో చేసిన పదార్థము స్వామివారికి నివేదన చెయ్యమండి. ఎందుకంటే ఏకాదశి రోజు ఉపవాసాలు చేస్తాం కదా, స్వామివారికి కూడా పెట్టరు అని చెప్పి నేను విన్నాను. అందుకని చెప్పి నేను రైస్తో చేసిన అంటే పొంగలి కానీ లేకపోతే అన్నపరమాన్నం కానీ ఇలా చెయ్యను. అందుకు పెసరపప్పు పాయసం అయితే చేస్తానండి. ఇంకా అది చేసి నివేదన అయితే చేశాను. ఇంకా పిల్లలకి లంచ్లోకి ఇది వచ్చేసి ఉత్తిపప్పులో వాముకారం చేశాను కదండి. ఆ పచ్చిమిరపకాయ వాముకారము పోపు అయితే పెట్టాను. అండ్ అలాగే అరటికాయ వేయించాను. ఇంకా పిల్లలకి లంచ్ అయితే ఈ విధంగా రెడీ చేశానండి. చూసారు కదండి, మా ఇంట్లో పూజా విధానం అయితే ఇదే విధంగా ఉంటుందండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసేస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.